ముదిరాజ్ సంఘం మల్కాజ్గిరి ఆధ్వర్యంలో సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర కోలి ముదిరాజ్ సమాజ్ ముదిరాజ్ నాయకులు కొలను హనుమంతరావు, రామ్దాస్, అశోక్, సాంబరాజు ముదిరాజ్, భిక్షపతి ముదిరాజ్, కిరణ్ ముదిరాజ్, ఆంజనేయులు ముదిరాజ్, సురేష్ ముదిరాజ్ మరియు ముదిరాజ్ కుల బాంధవులు సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొని ఆ యొక్క స్వామివారి ఆశీస్సులను పొందారు.
ముదిరాజ్ సంఘం మల్కాజ్గిరి ఆధ్వర్యంలో ముదిరాజ్ భవన్లో ఇవాళ అంగరంగ వైభవంగా మన స- సత్యనారాయణ స్వామి యొక్క సామూహిక ఆ, పూజ జరుపుకున్నాము. దీనికి సహకరించిన పెద్దలందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదములు. ఇంత ఆపర్చునిటీ మాకు కూడా ఈ యొక్క ముదిరాజ్ సంఘంలో మా ముదిరాజులందరి తరఫున మాకు కూడా మహిళ మాకు కూడా స- సతీ సమేతంగా మేము అందరం వచ్చి అందరం కూర్చొని మా పూజలు చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈసారి ఫస్ట్ టైం మేము కూడా ఆ, అందరం కలుసుకోవడం. ఎందుకంటే ముదిరాజ్ భవన్లో మా ముదిరాజులంతా ఆధ్వర్యంలో మేమందరం తెలుసుకున్నాం ఒకరొకరు. ఇన్ని రోజులు అందరూ వాళ్ళు వాళ్ళు చూసుకున్నారు. ఈసారి ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది మాకు కూడా. ఆ, అలాగే మాకు లక్ష్మి గారు కూడా కొన్ని మాటలు చెప్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మల్కాజ్గిరి ముదిరాజు మహా సంఘంలో ఈరోజు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించినందుకు మేము మహిళలం అందరం కూడా చాలా సంతోషిస్తున్నాము. ఎప్పుడూ మహిళలు ఇంటికే పరిమితం అవుతుంది కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు మన సంఘాలలో చేసి చేపడితే అందరం మహిళలు కూడా ముందుకు వస్తారని తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆ అందరికీ సహాయ సహకారాలు, అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై ముదిరాజ్.
జై జై ముదిరాజ్.
ఈరోజు ముదిరాజ్ సంఘం మల్కాజ్గిరిలో మనము స్వామి యొక్క సత్యనారాయణ వ్రతం చేసుకున్నాము. చాలామంది జంటలు వచ్చారు. ఈ యొక్క స్వామి యొక్క తీర్థప్రసాదాలు కూడా మంచిగా జరిగినాయి. కాబట్టి మనమందరము నా యొక్క అందరికీ ప్రతి ఒక్కరికి ముదిరాజ్ సంఘం మల్కాజ్గిరి వాసులకు అందరికీ నా యొక్క విజ్ఞప్తి, అందరం కలిసిమెలిసిగా ఈ యొక్క సంఘాన్ని అభివృద్ధి చేయాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉండాలి. కాబట్టి నా రిక్వెస్ట్ ఒకటే, మన ముదిరాజ్ సంఘంలో అందరం ఐకమత్యంగా ఉండి ప్రతి ప్రోగ్రాంను కూడా చాలా విజయవంతంగా చేయాలని నేను అందరికీ కోరుతున్నాను.
ఈ సామూహిక అంటే కేవలం ముదిరాజులకైనా ఎవరికైనా పర్లేదు?
ఓన్లీ ముదిరాజులకు, కేవలం ముదిరాజులకే. మన ఇక్కడ జరిగిందంతా కేవలం ముదిరాజులకే జరిగింది. కాబట్టి ముదిరాజులకు జరిగింది. ముదిరాజుల బంధువులు బంధుమిత్రులు అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. కాబట్టి అయితే రామచంద్ర గారికి, తర్వాత లక్ష్మీనారాయణ గారికి ఈ యొక్క సందర్భంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే వారు చాలా కష్టపడి ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా మన ప్రోగ్రాం సక్సెస్ఫుల్ చేశారు. అది ఇంకా ఇదే విధంగా ప్రతి ఒక్కరూ మన మల్కాజ్గిరిలో ఎంతమంది ముదిరాజులు ఉన్నారో వారంతా ఐక్యమత్యంగా ఉండి ఇంకా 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 పెద్ద పెద్ద ప్రోగ్రాం చేయాలని కోరుతున్నాను. Thank you.
వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. సభాయ నమః. ఈరోజు మల్కాజిగిరిలో ముదిరాజ్ భవనంలో ముదిరాజ్ సోదరులందరూ కూడా కలిసి మరియు ఈ ముదిరాజ్ సంఘంలో ఈరోజు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించుకోవడం జరిగింది. భక్తి ప్రధానంగా వైభవపేతంగా అనేక మంది జంటలు యాభై మందికి పైగా దంపతులు పాల్గొని ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతంలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందారు. తదనంతరము స్వామివారి ప్రసాదము అన్న వితరణ జరిగిందండి. సుమారు దాదాపుగా వెయ్యి మంది వరకు కూడాను అందరికీ ప్రసాదం భోజనం ఏర్పాటు చేశారు. భోజనాలు అందరూ పాల్గొన్నారు, స్వామివారి ప్రసాదం స్వీకరించారండి. కనుక కార్తీక మాసం విశేషంగా పరమేశ్వరుని మరియు విష్ణుమూర్తి ఇద్దరు కూడా కొలుస్తుంటారండి. ఇద్దరికి సంబంధించినటువంటి పుణ్యమైన మాసం కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వారందరికీ కూడాను ఈ ముదిరాజ్ సంఘ అధ్యక్షుడు రామచంద్ర గారు, ఉపాధ్యక్షుడు మరియు సెక్రటరీ లక్ష్మీనారాయణ గారు, ప్రధానంగా ఇంకా జాయింట్ సెక్రటరీ ధనరాజు గారు మరియు అశోక్ రామదాస్ అశోక్ గారు అడ్వైజర్ గారు మరియు ఇట్లా మోహన్ రాజు గారు సీనియర్ అడ్వైజర్ గారు అందరూ పాల్గొనడం జరిగిందండి. మరియు మన యొక్క పేరు హనుమంతరావు గారు, కక్కల గోపాల్ గారు, కార్యవర్గం నామధేయం గోపాల్ గారు, సౌందర్ గారు, యాదగిరి గారు పాల్గొనడం జరిగిందండి. ఏదేమైనప్పటికీ కూడాను కార్తీక మాసంలో ఈ ముదిరాజ్ వనంలో ఈ వ్రతం చేయించడం అనేది కూడా వాళ్ళందరి పూర్వ సుకృతము. సదా అన్నవర వెంకటేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామి వారు, పరమేశ్వరుడు కూడాను కార్తీక మాసం కాబట్టి సదా ఆయురారోగ్యాలతో దినదిన ప్రధానమై ఈ సంఘం అభివృద్ధి చెందవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. నమశివాయ.
మా ముదిరాజు సోదరులకు, మా బంధుమిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. దీన్ని ఆర్గనైజ్ చేసిన మన లక్ష్మీనారాయణ జనరల్ సెక్రటరీ గారు, మన రామచందర్ వైస్ ప్రెసిడెంట్ గారు, జాయింట్ సెక్రటరీ ధనరాజ్ గారు, రామదాస్ అశోక్ గారు, కట్కెళ్ళ గోపాల్ గారు, మరియు అందరూ, ఆ, మా మహేందర్ గారు, ఎస్ మహేందర్ గారు, శ్యామల మహేందర్ గారు, మరియు ప్రతి ఒక్కరిని పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే వీళ్ళందరూ ఉండబట్టినే మాకు ఇంత ఘనంగా ఆ, ఆ, దిగ్విజయంగా జరిగింది. ఆ, మాంకాళి శ్రీనివాస్ గారు, మరి ప్రతి ఒక్కరు పేరు పేరున చెప్తున్నాను, వాళ్ళందరూ ఉండి దా- వాళ్ళ కృషితోనే ఇవాళ మేము అనుకున్న కన్నా ఇంకా ఘనంగా జరిగింది. చాలా సంతోషం. ఇలానే మా వాళ్ళందరూ మాకు సహకరించినట్టయితే ఎవ్రీ ప్రతి సంవత్సరం కూడా మేము ఈ సామూహిక సత్యనారాయణ వ్రతం చేయాలని అనుకుంటున్నాం. ఎలానైతే రాముల వారి కళ్యాణము దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాము, అట్లనే ఈ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా మేము ప్రతి సంవత్సరం చేయాలని అనుకుంటున్నాము. ప్రతి వచ్చిన వాళ్ళకి అందరికీ, మీడియా మిత్రులకు, పోలీస్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు.
అండి. సామూహికంగా ఈ రోజు సత్యవ్రతము మన ముద్రా సంఘంలో చేసినాము. సామాన్యంగా అయితే అన్ని సంఘాలతోటి చేస్తారు, కానీ ఈ రోజు మన సంఘము మేము ముదిరాజులము అని ఈ రోజు మాకు ఎంతో సంతోషంగా ఉందండి. చాలా అయ్యగారు కూడా చాలా నిదానంగా చాలా బాగా చేయించినారు. అసలు మేము కూడా అనుకోలేదు ఇంత బాగా అవుతుంది అనేసి. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరము ఇలాగే జరగాలి, ఇలాగే సేవలు అందాలనేసి కోరుకుంటున్నాను. జై ముదిరాజ్.